అందరికీ నమస్కారం. Vennello chandamama kathaluకు స్వాగతం. ఈరోజు కథ vinta kaanuka. పరమ దరిద్రుడైన ఒక బ్రాహ్మణుడు మాలవదేశపు రాజైన భోజరాజు గురించి విన్నాడు. ఆ రాజు అనేకులకు నిత్యము సన్మానాలు చేస్తున్నాడట. ఆయన ఆస్థానంలో ఉన్న కాళిదాసు తనలాంటి కటిక దరిద్రులకు కూడా ఏదో విధంగా సన్మానాలిప్పిస్తున్నాడట. ఇది విని ఆ బ్రాహ్మణుడు ధారానగరానికి వెళ్ళి కాళిదాసు దర్శనం చేసుకుని తాను పరమ దరిద్రుణ్ణని, తనకు చదువు సంధ్యలు వంటబట్టలేదని, కుటుంబ భారం హెచ్చుగా ఉన్నదని, తన దారిద్ర్యాన్ని ఎలాగైనా తొలగించే ఉపాయం చూడమని విన్నవించుకున్నాడు. నేను చేతనైన సహాయం చేస్తాను. ఆ తర్వాత నీ అదృష్టం ఎలా ఉందో మరి. నువ్వు మాత్రం రాజదర్శనానికి వట్టి చేతులతో రాక ఏదైనా కానుక తీసుకువచ్చి ద్వారం వద్ద వేచి ఉండి లోపలికి రమ్మని పిలుపు వచ్చినప్పుడు రాజుగారి సన్నిధికి వచ్చి నువ్వు తెచ్చిన కానుకను రాజుగారికి అందించు. రాజసభలో మాత్రం ఎవ్వరు ఏమి ప్రశ్నించినా పూర్తిగా మౌనం వహించి ఊరుకో. ఆ పైన నీ అదృష్టం అన్నాడు కాళిదాసు. మర్నాడు ఆ బ్రాహ్మణుడు ఎవరి దగ్గరో ఒక చెరుకుగడ ముష్టెత్తి దాన్ని చిన్న తుండ్లుగా నరికి ఆ ముక్కను తన కుల్లాయి గుడ్డలో చుట్టి పట్టుకుని రాజద్వారం వద్దకు వచ్చి అక్కడ కూర్చున్నాడు. లోపల నుండి పిలుపు వచ్చే లోపల ఆ దౌర్భాగ్యుడికి నిద్ర ముంచుకు వచ్చింది. అందుచేత ఆయన తన కుల్లాయి మూటను తల కింద పెట్టుకుని రాజద్వారం సమీపంలో నిద్రపోయాడు. ఆ బ్రాహ్మడి కన్నా కూడా దరిద్రుడొకడు ఆ చెరుకు ముక్కల కోసం ఆశపడి బ్రాహ్మణుడి తల కింద ఉన్న మూటను మెల్లిగా లాగి అందులో నుంచి చెరుకు ముక్కలను తీసేసి వాటికి బదులుగా కాల్చి చల్లార్చిన కట్టెపుల్లలను కుల్లాయిలో చుట్టి బ్రాహ్మణుడి తల కింద పెట్టి పారిపోయాడు. ఒళ్ళు మరిచి నిద్రపోతున్న బ్రాహ్మణుడికి ఈ జరిగిన దొంగతనం, మోసం సంగతి ఏమాత్రం తెలియలేదు. ఆ సమయంలో రాజసభలో కాళిదాసు మాటల సందర్భంలో రాజుతో తమ దర్శనార్థం దూరదేశం నుంచి ఒక మహావిద్వాంసుడు వచ్చి వేచి ఉన్నాడు. ఆయన మౌనవ్రతం అవలంబించి ఉన్నాడు అని చెప్పాడు. అది విని రాజు ఒక సేవకుణ్ణి ద్వారం వద్దకు పంపాడు. వాడు వచ్చి బ్రాహ్మణుణ్ణి లేపి, అయ్యా, రాజదర్శనార్థం వచ్చిన మహాపండితులు తమరేనా అని అడిగి అవునన్న మీదట అతన్ని రాజు వద్దకు తీసుకుపోయాడు. ఆ బ్రాహ్మణుడు రాజుగారి ముందు తన కొల్లాయి మూట విప్పేసరికి అందులో కాలి చల్లారిన కట్టెపుల్లలున్నాయి. దరిద్ర దేవత తన వెంట రాజుగారి కొలువుకు కూడా వచ్చినందుకు ఆ బ్రాహ్మణుడు నిర్ఘాంతపోయాడు. ఆ కట్టెపుల్లలను చూసి సభలో అందరూ ఆశ్చర్యపోయారు. రాజుకు పట్టరాని ఆగ్రహం వచ్చి ఏమిటది అన్నట్టు కాళిదాసు కేసి చూశాడు. కాళిదాసు ఆ బ్రాహ్మణుడి మతిలేనితనానికి చిరాకుపడి, ఎలాగైనా అతని ప్రాణాలు రక్షించే భారం తనపైన ఉన్నది గనుక, మహారాజా, ఈ మహాపండితుడు తమకు సమర్పించేందుకు ఇలాంటి కానుక తీసుకురావటంలో గొప్ప గూఢార్థం ఉన్నది. దాన్ని ఈ విధంగా చెప్పవచ్చు అంటూ ఇలా శ్లోకం చదివాడు. దగ్ధం ఖాండవమర్జునేన చ వృథా దివ్యద్రుమైర్భూషితం దగ్ధావాయుసుతేన హేమరచిత లంకాపురీ స్వర్గభూ దగ్ధః సర్వసుఖాస్పదశ్చ మదనోహః వృథా శంభునా దారిద్ర్యం ఘనతాపదం భువి నృణాం కేనాపి నో దహ్యతే. దివ్య వృక్షాలతో కూడిన ఖాండవవనాన్ని అర్జునుడు వృధాగా తగలబెట్టాడు. బంగారంతో చేసి స్వర్గంతో సమానంగా ఉండిన లంకాపురిని హనుమంతుడు వృధాగా తగలబెట్టాడు. అన్ని సుఖాలను ఇవ్వగల మన్మధుణ్ణి శివుడు వృధాగా తగలబెట్టాడు. కానీ ప్రపంచంలో మానవులను అమితంగా బాధించే దారిద్ర్యాన్ని ఎవరూ తగలబెట్టలేకపోయారు అని భావం. ఈ శ్లోకం చదివి కాళిదాసు రాజుతో, తమరైనా దారిద్ర్యాన్ని దగ్ధం చేస్తారన్న నమ్మకంతో ఈ పండితుడు మీకు ఈ కట్టెలు ఇచ్చాడు అన్నాడు. ఈ మాటలు విని రాజు, సభికులు చాలా ఆనందపడిపోయారు. రాజు ఆ బ్రాహ్మణుణ్ణి ఎంతగానో గౌరవించి విశేషంగా ధనం ఇచ్చి పంపాడు. కాళిదాసు చదివిన శ్లోకం ఏమిటో, రాజు తనకు అంత ధనం ఎందుకు ఇచ్చాడో తెలియని ఆ బ్రాహ్మణుడు వెనక్కి తిరిగి తిరిగి చూస్తూ బయలుదేరాడు. ఆ పండితుడు అలా ఎందుకు వెనక్కి తిరిగి తిరిగి చూస్తూ పోతున్నాడు అని రాజు కాళిదాసును అడిగాడు. దారిద్ర దేవత ఇంకా తన వెంట పడి రావటం లేదు కదా అని చూసుకుంటూ ఆయన పోతున్నాడు మహారాజా అన్నాడు కాళిదాసు. ఆహా, ఎంతటి మహాపండితుడు! ఆయనకు మౌనవ్రతమే లేకపోతే ఆయన నోటి నుంచి ఎంత గొప్ప విషయాలు విని ఉందుము అనుకున్నాడు భోజరాజు, కాళిదాసు తనను మోసగించని సంగతి తెలియక. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.